V S ninety nine news కి స్వాగతం. ఉద్యోగం రావట్లేదని మనస్తాపం చెందిన వడ్లకొండ రంజిత్ అనే యువకుడి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్న సంఘటన మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో చెంగిచెర్లలోని కనకదుర్గ కాలనీలోని మే పన్నెండున జరిగింది. రంజిత్ తల్లి భాగ్యమ్మ మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఉద్యోగం రావట్లేదని మనస్తాపంతో ఆత్మహత్య చేసుకున్నట్లుగా ఫిర్యాదు చేశారు. ఈ నెల పదకొండున కీసర పోలీస్ స్టేషన్ పరిధి కరీంగూడ చౌరస్తాలోని ఇరవై ఐదు లక్షల ఆవాల డబ్బు కేసులో ఇద్దరు కానిస్టేబుళ్లు సస్పెండ్ అయ్యారు. అయితే ఇరవై ఐదు లక్షల డబ్బును తరలిస్తున్న డబ్బుని సస్పెండ్ అయిన ఇద్దరు కానిస్టేబుళ్లకు సమాచారం ఇచ్చిన వడ్లకొండ రంజిత్ మరుసటి రోజే రంజిత్ ఆత్మహత్య పలు అనుమానాలకు దారితీస్తోంది.